నమస్కారం, LJC TV NEWS కు స్వాగతం. మంగళవారం రాత్రి బిల్లులు లేకుండా జీటీ ఎక్స్ప్రెస్ లో ఆగ్రా నుంచి విజయవాడకు తీసుకొచ్చిన 107 కిలోల వెండిని ప్రభుత్వ రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సాధారణ తనిఖీల్లో భాగంగా తనిఖీలు నిర్వహిస్తున్న బిల్లులు లేని సుమారు కోటి రూపాయల పైచిలుకు విలువ గల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని విజయవాడ రైల్వే స్టేషన్ ప్రభుత్వ రైల్వే పోలీసు సిఐ జేవి రమణ తెలిపారు. స్వాధీనం చేసుకున్న ఆభరణాలను సరైన పత్రాలు లేని కారణంగా జీఎస్టీ అధికారులకు అప్పగించామన్నారు.
సందీప్ అనే ఒక వ్యక్తి ఆగ్రా నుంచి 107 కేజీలు సిల్వర్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుని ప్లాట్ఫామ్ నెంబర్ 8లో దిగిన తర్వాత మేము చెక్ చేసాం. అతను చెక్ చేసినప్పుడు అతని దగ్గర దీనికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే అతను ఎటువంటి డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయలేదు. సో దాని మీద మేము ఈరోజు సెంట్రల్ జిఎస్టీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి ప్రాపర్గా దీన్ని లెగలైజ్ చేయమని చెప్పేసి వాళ్ళకి ఒక రిక్వెస్ట్ ఇచ్చాం. వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా 107 కేజీలకు సంబంధించిన సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.